హాయ్ హలో అండి, welcome to our channel Latha's fashion and kitchen. చూస్తున్నారు కదా, ఈ Blouse cutting అండ్ Stitching నేనే చేశానండి. ఈ Blouse cutting Stitching ఎలా చేయాలో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇప్పుడు మనం Heaming చేద్దాము. చూస్తున్నారు కదా, బ్యాక్ బెల్ట్ హెమ్మింగ్కి నేను ఇలా ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకున్నాను అండి, లూజు కుట్టు వేశాను. ఈ కుట్టు మనం Heaming చేశాక విప్పేసేయాలి. ఇలా థ్రెడ్కి రెండు పూసలు ఎక్కించుకొని చివరన ముడి వేశాక బ్యాక్ బెల్ట్ స్టిచ్ వేసుకుందామండి. ఇలా మనం ఫస్ట్ not stitch వేయాలి. ఇలా not stitch వేశాక ఇప్పుడు Heaming ఎలా చేయాలో చూడండి. చేతి పని ఇలా ఫింగర్స్ పెట్టాలండి. ఫింగర్స్ పెట్టి చిటికెన వేలిని మనం క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఇలా చిటికెన వేలిని పైకి పెట్టి మన బొటన వేలిని ఇలా పెట్టాలండి. ఇలా పెట్టి చేస్తే Heaming అనేది చాలా నీట్గా వస్తుందండి. Blouse ఎంత బాగా స్టిచ్ చేసుకున్నా మనం చేతి పని కూడా అంతే నీట్గా స్టిచ్ చేసుకున్నప్పుడే ఆ Blouse అనేది నీట్ ఫినిషింగ్ ఉంటుంది. సో Heaming చేయడం కూడా చాలా నీట్గా చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా, అంటే ఎక్కువ ఎక్కువ తీయకూడదు, కొద్ది కొద్దిగా క్లాత్ని మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. గ్యాప్ కూడా ఎక్కువ ఎక్కువ ఇవ్వకూడదండి, ఇలా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇవ్వండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో Heaming, అస్సలు బయటికి కనిపించకుండా చాలా నీట్గా వస్తుంది. మళ్ళీ చూపిస్తున్నా చూడండి, ఇలా మనం నీట్గా పెట్టుకోవాలండి. ఫింగర్స్ కింద పెట్టేసి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కువ ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా కొద్ది కొద్దిగా ఇవ్వండి. చూడండి నేను మొత్తం Heaming చేసేసాను. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం రఫ్గా వేసుకున్న స్టిచ్ ఉంది కానీ లూజు కుట్టు విప్పేద్దాము. చూడండి విప్పేసాక ఎంత నీట్గా ఉందో, చాలా చాలా నీట్గా వచ్చింది కదా. అలాగే మనం నెక్ కూడా Heaming చేసుకోవాలి. నెక్ పట్టి కూడా మనం Heaming చేసుకోవాలండి. అంతకన్నా ముందు ఈ నెక్కి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంది కదా, ఇది మనం కట్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా కట్ చేసుకున్నాక చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా నెక్ పట్టి మనం ఫోల్డ్ చేయాలి. ఇలా నెక్ పట్టిని నీట్గా ఫోల్డ్ చేసుకొని మనం స్టిచ్ వేసుకోవాలి. Uksu patti నుంచి మనం స్టార్ట్ చేయాలండి Heaming చేయడం అనేది. ఉక్స్ పట్టి నుండి స్టార్ట్ చేస్తే మనకు Kaaja patti వరకు Heaming చేయడము అవుతుంది. ఫస్ట్ ఇలా నాట్ వేసుకున్నాక నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని చూడండి ఇప్పుడు ఒక్క ఫింగరే పెట్టుకోవాలండి. ఇలా ఇందాక మనం త్రీ ఫింగర్స్ పెట్టి స్టిచ్ Heaming చేసాం కదా, ఇప్పుడు మాత్రం ఒక్క ఫింగరే పెట్టాలి. ఎందుకంటే మనం నెక్ రౌండ్గా రౌండ్ తిరుగుతుంది కదా, మనం త్రీ ఫింగర్స్ పెట్టి చేస్తే నీట్గా రాదండి. ఇలా ఒక్క ఫింగర్ పెట్టి కొద్ది కొద్దిగా Heaming చేసుకుంటేనే మన నెక్ రౌండ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఫినిషింగ్ కూడా మనం ఎలా స్టిచ్ చేసామో మిషన్ పైన అలాగే ఉంటుందండి చేతి పని చేసినప్పుడు కూడా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, రౌండ్గా వచ్చింది చూడండి ఎంత నీట్గా ఇలా వస్తుందండి. మనం కొద్ది కొద్దిగా స్టిచ్ చేసుకుంటూ వెళ్తే అలాగే మొత్తం స్టిచ్ చేసేసుకొని లాస్ట్కు నేను నాట్ వేసి థ్రెడ్ కట్ చేశాను. చూడండి మొత్తం Heaming చేసేసాను.
చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. మన రౌండ్ అనేది అస్సలు మిస్ అవ్వదండి, నీట్గా వస్తుంది. చూడండి, నేను ఫ్లోర్ పైన పెట్టి కూడా చూపిస్తున్నాను. ఒకసారి మనం స్టిచ్ చేశాక చేతితో ఇలా రబ్ చేసుకున్నాక చూడండి ఎంత నీట్గా వచ్చిందో కదా. ఇప్పుడు మనం ఉక్స్ పట్టి అండి, ఉక్స్ పట్టికి అటు ఇటు మార్కు పెట్టుకోవాలి. మార్కు పెట్టుకొని వాటిని ఫోల్డ్ చేస్తే మధ్యలో మనకు ఒక చిన్న లైన్లో వస్తుంది, అది మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు మిడిల్లో ఉన్నది ఇటు చివర ఉన్నది కూడా మళ్ళీ ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేసి అక్కడ ఒక చిన్న మార్క్ పెట్టుకొని మళ్ళీ మిడిల్లో ఉంది అటువైపుకు ఉన్నది కూడా నెక్ సైడ్ ఉన్నది కూడా మనం ఫోల్డ్ చేసి మార్క్ పెట్టుకోవాలి. ఇలా మనకు ఫైవ్ వస్తాయి, ఫైవ్ మార్క్స్ పెట్టుకోవాలి. అలాగే కాజాకి కూడా సేమ్ అలాగే పెట్టుకోవాలి. నేను కాజా కూడా పెట్టుకున్నా చూడండి, ఇలా ఫైవ్ వస్తాయి. ఇప్పుడు మనం థ్రెడ్ని నాలుగు పోగులు అండి, నాలుగు పోగులు ఎక్కించుకోవాలి. ఇప్పుడు ఉక్సు కుట్టడం ఎలాగో చూద్దాము. ఇలా బయటికి పెట్టకూడదండి ఉక్సు కుట్టేటప్పుడు. మనం ఇలా థ్రెడ్ కనిపిస్తుందండి, మన ఉక్స్ పట్టి సైడ్ థ్రెడ్ కనిపిస్తుంది లోపల, దానికి కొద్దిగా కిందికి పెట్టి ఉక్సులు కుట్టడం స్టార్ట్ చేయాలి. ఉక్సుకి రెండు హోల్స్ ఉంటాయి కదండి, ఫస్ట్ ఒక హోల్ కుట్టేయాలి. దానికి మనం ఇలా ఒక ఫోర్ are five stitches వేస్తే సరిపోతుంది. వేసేటప్పుడు చూడండి బయటికి అస్సలు కనిపించకూడదు, మన లైనింగ్ క్లాత్కే వేయాలి, అప్పుడే నీట్గా వస్తుంది. చూడండి ఇలా ఒక ఫైవ్ వేసాక మళ్ళీ ఇటువైపు హోల్ కూడా ఉంది కదా, ఇటువైపు రింగ్ కూడా మనము ఒక ఫోర్ are five వేసుకోవాలి. వేసేటప్పుడు మాత్రం మెయిన్ ఫ్యాబ్రిక్ పడకుండా వేయండి, లైనింగ్కి వే లైనింగ్కి మాత్రమే వేయండి. ఇప్పుడు పై వైపునండి ఉక్సు పెట్టుకునే వైపున కూడా మనం స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక దాని లోపల నుంచి బయటికి దూర్చి చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇటు నుంచి అటుకి థ్రెడ్ని తీయాలి, ఇలా తీ దూర్చాలి, ఇటు నుంచి అటుకి నిడిల్ని మళ్ళీ అందులో నుంచి దూర్చి స్టిచ్ వేసుకోవడమేనండి. ఇక్కడ కూడా ఒక ఫోర్ are five stitches వేస్తే గట్టిగా వస్తుందండి ఉక్స్ అనేది. స్టిచ్ వేసేసి నాటు వేసి ఒక టూ టైమ్స్ not వేసి థ్రెడ్ని కట్ చేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, అస్సలు కనిపించట్లేదు చూడండి. ఇక్కడ నేను బ్లాక్ కలర్ వేశాను, ఎల్లో కలర్ మీద అస్సలు కనిపించట్లేదు కదా. ఇలాగే అన్ని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. నేను అన్ని ఉక్సులు వేసేసాను చూడండి. ఇప్పుడు కాజా ఎలా వేయాలో చూద్దాము. కాజాకి కూడా మనం మార్కు పెట్టుకున్న దగ్గర కింది నుంచి పైకి తీసి కొద్దిగా అండి, కొద్దిగా ఒక మూడు ఇన్ లైన్స్ ఉంటాయి కండి, త్రీ పాయింట్స్ అంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ కిందికి తీయాలి. అలా ఒక త్రీ టైమ్స్ వేసుకోవాలి. ఇలా ఒక త్రీ టైమ్స్ వేసుకోవడం వల్ల కాజా కుట్టినప్పుడు గట్టిగా ఉంటుందండి, త్వరగా పాడైపోదు. ఇలా త్రీ టైమ్స్ వేసుకున్నాక మళ్ళీ కింది నుంచి పైకి తీసి ఇప్పుడు ఈ కాజా కుట్టడం కోసం ఫస్ట్ మనం దాన్ని కొద్దిగా లూజ్ చేయాలి. లూజ్ చేశాక చూడండి, నిడిల్ని నిడిల్తో స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు. బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ని పైనుండి అంటే కింది నుండి కాకుండా పైనుండి మనం స్టిచ్ చేసిన ఆ థ్రెడ్ లోపల నుంచి బయటికి తీయాలి.
ఇలా బయటికి తీసేటప్పుడు మనం స్టార్టింగ్ సైడు ఇలా రింగును మొత్తం ఈ థ్రెడ్ని మొత్తం లాగాలండి. లాగి ఇప్పుడు మళ్ళీ చూడండి, ఇలా బ్యాక్ ఉంటుంది కదండి నిడిల్కి, నిడిల్కి బ్యాక్ మన థ్రెడ్లో నుంచి బయటికి తీయాలి. పైనుండి కిందికి తీయాలండి. ఒకే యాంగిల్ మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. పైనుండి కిందికి తీసేటప్పుడు మన కాజా మొత్తం కూడా అలాగే పైనుండి కిందికి తీసుకుంటూ స్టిచ్ వేయడమే. చాలా ఈజీ అండి కాజా కుట్టడం కూడా. ఫస్ట్ మాత్రం మనం ఒక త్రీ టైమ్స్ స్టిచ్ వేసాకే ఇలా కాజా కుట్టడం స్టార్ట్ చేయండి. అప్పుడే కాజా అనేది గట్టిగా ఉంటుంది. చూసినాక ఎంత నీట్గా వచ్చిందో కాజా కుట్టడం. బ్యాక్ సైడ్ తిప్పి ఒక టూ టైమ్స్ not వేసేసుకుంటే మన కాజా కుట్టడం రెడీ అయిపోతుంది. చూడండి, కాజా కుట్టేశాను కదా, నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ కూడా ఒక ఒక కుట్టు కుట్టాలండి. ఇక్కడ కూడా ఒక కాజా వేయాలి. ఎందుకంటే ఒకవేళ మనకు Blouse లూజ్ అనిపిస్తే ఇక్కడ వేసుకో కాదు హుక్స్ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా ఇక్కడ ఒక కాజా వేయాలి. చూడండి, నేను వేసాను. ఎల్లో కలర్ మీద ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి, చాలా నీట్గా వస్తుందండి నేను చెప్పిన విధంగా మీరు కాజాలు వేస్తే. అలాగే మిగిలిన అన్ని కాజాలు కూడా వేసేసుకున్నాక నేను ఉక్సులు పెట్టి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఉక్సులు అండ్ కాజాలు బయటికి అస్సలు కనిపించకుండా చాలా నీట్గా వచ్చింది కదా. ఈ Blouse cutting అండ్ Stitching మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.